పెద్దపల్లి జిల్లా రామగుండం కార్పొరేషన్ పరిధిలో నగర అభివృద్ధి, రోడ్ల విస్తరణలో భాగంగా 46వ రహదారి మైసమ్మ గుడి, రిపీట్, మైసమ్మ గుడులను కార్పొరేషన్ అధికారులు నేలమట్టం చేశారు. దీంతో బీజేపీ అనుబంధ సంఘాలతో పాటు హిందూ ఐక్య సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా గోదావరిఖని పట్టణంలోని పోచమ్మ ఆలయం వద్ద పెద్ద ఎత్తున సమావేశం నిర్వహించి అమ్మవారికి పూజలు చేశారు. అధికారులు పాలకుల తీరుపై మండిపడుతూ పట్టణంలో భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం కార్పొరేషన్ కార్యాలయం ఎదుట బైఠాయించి నిరసన నినాదాలు చేశారు. అనంతరం బీజేపీ నాయకురాలు కందుల సంధ్యారాణి, బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు కౌశిక్ హరి మీడియాతో మాట్లాడారు.
भारत माता के, भारत माता के
ఇక్కడికి విచ్చేసినటువంటి గోదావరిఖని హిందూ బంధువులందరికీ
తీసుకుపోవాలని చెప్పి ఇది అన్ఎక్స్పెక్టెడ్ గా పెట్టుకున్నటువంటి ప్రోగ్రామ్. దీనికైనా పెద్ద ఎత్తున అందరు వచ్చిర్రు.
ఈ సమావేశానికి విచ్చేసినటువంటి హిందూ బంధువులందరి సాక్షిగా రేపటి మరియు ఎల్లుండి ప్రణాళికను మనం ఎక్కడెక్కడైతే 46 గుడులు దారి మైసమ్మ వెంటనే, వెంటనే. Down, down, down. Commissioner, commissioner. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. చెప్పాలి ఎమ్మెల్యే వెంటనే. క్షమాపణ చెప్పాలి మున్సిపల్ కమిషనర్ వెంటనే.
క్షమాపణ కోరాలి. ఈ మూడు విషయాలు. ఇప్పుడు ఇందులో కమిషనర్ గారిని సస్పెండ్ చేయడం కోసం
మాట్లాడను. నాకు తెలుసు, ఇప్పుడు సంజు గారు చెప్పారు ఏ విధంగా ఇచ్చిండు, మన ఆర్డినెన్స్ ప్రకారమే తొలగించిండని నువ్వెవరు చెప్పని కదా.
శ్రీరామ జయ రామ జయ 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 మైసమ్మ వెంటనే, వెంటనే
క్షమాపణ చెప్పాలి.
ఇదే మీ రాజ్యం.
పాపం కలుగుతుంది ఒక్కొక్కరికి. సిగ్గు అనిపించలేదా? కనీసం దానికి నిన్న మధ్యాహ్నం దాటి
ఒకరు పెడతారు. వాళ్ళ మీద మీరేమైనా చర్యలు తీసుకున్నారా ఇప్పటి వరకు?
వాడు మాట్లాడతాడు, రాళ్ళు రప్పలు పెట్టుకో.
నేను ఈ పోషవ్వ తల్లి గుడి ముందట ప్రమాణం చేసి చెప్తా ఉన్నా, దీనికి కారణమైనోడు కొసెళ్తాడని నేనైతే అనుకుంటలేను. 100% ఇది. ఇవాళ నిజంగా హిందువులకి బతకడానికి ఉన్నది ఒకే ఒక దేశం, మన భారతదేశం. ఆటో యూనియన్ ఉన్నది, అక్కడ అడ్డా మీద ఒక చిన్న గుడి కట్టుకుంటాం. ఎందుకు? ఆటో నడిపేటో అన్నదమ్ముళ్ళు బయటికి పోతే ఎట్లాంటి ప్రమాదం జరగద్దు. రోజు దినాలు చేసుకొని బతికేటోళ్ళు పొద్దంతా నడిపితే 300 వస్తాయి. ఆ 300లతో కుటుంబం వెళ్ళాలి అంటే ఆ ఆటో నడిపే అన్నకేం కావద్దని ఆడ మైసమ్మ గుడి కట్టుకుంటాం. ఇక మనం పోతా ఉంటే ఇక్కడ బుగ్గ టెంపుల్ దగ్గర పోతా ఉంటే ఆ ఫ్లైఓవర్ దగ్గర ఎన్నిసార్లు బస్సులు పోతా పడ్డాయి, ఎంతమందిని తీసినాం ఈ చేతులతోటి. అక్కడ గుడి కట్టుకొని వాళ్ళ పోయే వాహనదారులందరూ కూడా మైసమ్మ కొలుతాను. ఇలా మాట్లాడేటోళ్ళకు సోయి ఉండాలి. ఇలా ప్రమాదాలు జరుగుతాయని చెప్పి మాట్లాడుతున్నారు కదా, ప్రమాదాలు జరుగుడు కాదు. ఎక్కడైతే ప్రమాదాలు జరుగుతాయో అక్కడ మైసవ్వ తల్లి వెలుస్తది, అక్కడ అందరినీ కాపాడుతది తల్లి. బుద్ధున్నోడి వాళ్ళ మాట్లాడే ముందు ఒకసారి ఆలోచన చేయాలి. నేను చెప్తా ఉన్నాను, ఇక్కడ ఈ గుళ్ళకి ఎవరైతే కూల్చివేతలకి కారణమైనటువంటి ఇక్కడ ఎవరైతే కూల్చివేసిండ్రో దీనికి ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే బాధ్యత, నైతిక బాధ్యత వహిస్తూ వెంటనే రాజీనామా చేయాలని చెప్పి సందర్భంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. ఎందుకు నోరు తెరవరు? ఎందుకు నోరు తెరవరు? ఇవాళ ఏదన్నా చిన్న జరుగుతేనే వచ్చాడా రకరకాల ఎక్స్పోజులు ఇచ్చుకుంటారు కదా. మరి అలా 50-60 గుళ్ళు ఇవాళ కూల్చివేస్తే ఎందుకు నోరు మెదపరు? కాబట్టి దీనికి 100% నైతిక బాధ్యత ఎమ్మెల్యేదే. ఇవాళ రాజీనామా చేయాలి, హిందూ సమాజానికి క్షమాపణ చెప్పాలి.
ఇలాంటి సంఘటనలు గత సంవత్సరం నుంచి ఇక్కడ కోకొల్లలుగా జరుగుతా ఉన్నాయి. ఎక్కడ చూసినా కూల్చివేతలే. కూల్చివేతల పిచ్చి పీక్స్కి వెళ్ళిందని చెప్పి నేను చెప్పిన. ఆ పీక్స్కి వెళ్ళి ఆఖరికి ఏమొచ్చిందంటే గుళ్ళ కాడికి వచ్చి రోడ్ల పంట ఉన్న గుళ్ళన్నీ తీయడం జరిగింది. నేను ఇవాళ ఈ యొక్క ఈ కూల్చివేత సందర్భంగా ఇవాళ హిందూ ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఇక్కడ ఒక పిలుపు వచ్చిన తర్వాత మనం అందరం కూడా ఇక్కడికి సమావేశమైనాం. దీనికి ఊళ్ళో ఏ సంఘటన జరిగినా ఎంత నష్టం జరిగినా మాట్లాడడానికి భయపడతాం. ఆ విధంగా అటువంటి క్రూరత్వం ఈ ప్రాంతంలో జరుగుతా ఉన్నది. ఒకప్పుడు చైతన్యవంతమైనటువంటి ప్రాంతంలో ఏదైనా చేయాలంటే భయపడ్డటువంటి సంఘటనల ఇవాళ ప్రతి ఒక్కరి మీద దౌర్జన్యం చేస్తా ఉన్నారు. దాంట్లో భాగంగానే ఈ యొక్క గరీబు గుడిసెలు ఇల్లు కూలగొడతా ఉంటే ఎవరు ఏమంటలేరు అని చెప్పేసి ఇవాళ గరీబ్ గుళ్ళు, ఇవాళ రోడ్డు పంటున్న గుళ్ళన్నీ కూడా గరీబియే. ఇవాళ పోషమ్మ మైసమ్మ అనేది తెలంగాణలో ఒక సాంప్రదాయం, మన కుటుంబంలో ఒక భాగం.
ఇవాళ అక్కడ బుగ్గ గుడి కాడ మనం చూసుకుంటే ఒక 50 ఏళ్ళకెళ్ళి అక్కడ చిన్నగానే ఉన్నది ట్రాక్ పక్కపంటి బ్రిడ్జి. అక్కడ అనేక మంది సంఘటనలు జరిగి ప్రాణాలు కోల్పోతా ఉంటే ఇక్కడ ఉన్నటువంటి ఎవరో ఒకరు పెద్దలు అక్కడ దారి మైసమ్మని పెట్టుకొని పూజించుకొని, ఈ ప్రభుత్వం కాపాడతలేదు కానీ మీరైనా కాపాడాలి అని చెప్పి దేవుణ్ణి పెట్టుకొని ఆడ పూజించుకుంటే అనేక సంఘటనలు తప్పిపోతున్నాయి. దాన్ని అదే విధంగా తెలంగాణ ప్రాంతం అంతా కూడా ఎక్కడ పోయినా దారి పంటి దారి మైసమ్మ గుళ్ళు ఉంటాయి. దారి మైసమ్మ, దాని పేరే దారి మైసమ్మ. కాబట్టి అసంటి గుళ్ళని కూల్చాలని ఏ విధంగా అనిపించింది? అరే ఆ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ తెలివి లేకపోతే కనీసం అధికారులు ఐఏఎస్ చదివినరు, ఇంకా పెద్ద పెద్ద చదువులు చదివిపోయింది, మీకన్నా సోయి లేదా? తోటి ఏదైనా జరుగుతుంది, నేను ఏదేమైనా చేయొచ్చు, ఎవరి మీదైనా జులుం చేయొచ్చు అనేటువంటి అలుసు తీసుకొని ఇవాళ ఆ సంఘటన జరిగింది. ఎవరైనా హర్షిస్తారా? ఇక్కడ మైనార్టీ నాయకులు కూడా మన కోసం వచ్చారు. నిన్న వాసర్ల జోసఫ్ కూడా నా వెంబడి తిరిగి అక్కడ కంప్లైంట్ ఆయన కూడా పేరు రాసి ఇచ్చారు. ప్రతి ఒక్కరు దీన్ని ఖండిస్తాను. అయినా మక్కాన్ సింగ్ తెలివి తెచ్చుకొని ఈ యొక్క గోదావరిఖని సమాజానికి తప్పైందని క్షమాపణలు చెప్పి బేషరతుగా అవన్నీ కూడా కట్టియాల్సిన బాధ్యత ఆయన మీద ఉన్నది. రెండవది, ఎవరైతే అధికారులు దీని మీద అరే చెత్త ట్రాక్టర్లు తీసుకుపోయి పడేసి కూలగొట్టి ఎంత అధ్వానం చెప్పండి. కనీసం మన ఇంట్లో ఒక ఫోటో ఉంటే, దేవుని ఫోటో ఉంటే దాన్ని భిన్నం చేయాలంటే నానా రకాల ఇబ్బంది పడతా ఉంటాం మనం. ఎట్ట చేయాలరా, దీన్ని పడేయాలంటే మనసు ఒప్పది, ఉంచుకుంటే ఒప్పది, దాన్ని ఏం చేయాలనే సంక్లిష్టంలో గుళ్ళలో పోయి దాచిపెట్టేస్తారు. ఇంతటి ఉన్నది మన నాయనల ఫోటోలు కూడా ఖరాబ్ అవుతుంది, దాన్ని ఏం చేయాలని మనం ఉంటా ఉంటే నువ్వు రోడ్డు మీద ఉన్న గుళ్ళను, గుళ్ళలో ఉన్న దేవుళ్ళను, శివలింగాన్ని ఏ విధంగా మీకు మనసు వచ్చిందా తీయాలనే దానికి మీరు ఎంత దుర్మార్గమైనటువంటి మనసు అయితే ఇట్లాంటి చర్యలు చేస్తారు. దేవుళ్ళనే కూలగొడతారంటే మా అసలు మనుషులేదు ఏం లెక్క? రేపు మా ప్రాణాలకు ఎక్కడ గ్యారంటీ ఏడున్నా చెప్పారు. ఇదేమన్నా వ్యక్తిగతంగా మేమందరం ఇక్కడ గ్యాదర్ అయినామా? సమాజంలో జరిగే సమస్యను మాట్లాడుతూ ఉంటే వింత వింత మాటలు మాట్లాడతారు. నేను చెప్తా ఉన్నా, అధికారులను సస్పెండ్ చేయాలి. ఏ అధికారులు అయితే నిర్ణయం తీసుకున్నారో ఫస్ట్ మక్కాన్ సింగ్ తప్పైందని బహిరంగ క్షమాపణ చెప్పాలి మొదటిది. రెండవది అధికారులను సస్పెండ్ చేయాలి. మూడవది అవన్నీ కూడా పునర్నిర్మాణం జరగాలి. అప్పటి వరకు ఏదైతే ఇప్పుడు మనం ఆర్గనైజేషన్ పెట్టుకున్నామో దీని ద్వారా అందరం కూడా కలిసికట్టుగా పనిచేసి ఇది సాధించే వరకు మనం అందరం కూడా విశ్రమించొద్దని. ఇవాళ ఎవరో వేదికల మీద ఉన్నాం కావచ్చు, కింద చాలా మంది ఉంటారు. ఎవరైనా పిలిచిండ్రా, పిలవలేదా, పేరు వచ్చిందా, పేరు లేదా, నాకు ఎవరైనా ఫోన్ చేసిండ్రా, ఇవన్నీ దయచేసి మర్చిపోదాం. ఇది సాధించే వరకు మనం అందరం కూడా కష్టపడి కలిసి పని చేసి దాన్ని సాధించుకోవాలని చెప్పేసి ఏదైతే ఈ ఐక్యచరణ